గత కొంతకాలం నుండి సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అందులో భాగంగా పలు హీరో హీరోయిన్స్ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. గత కొంతకాలం నుండి సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా దాదాపుగా 25 మంది సెలబ్రిటీలపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీరిలో కొంతమంది విచారణకు కూడా హాజరై పోలీసులకు వివరణ ఇచ్చారు. రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ వంటి ప్రముఖ స్టార్స్ మీద కూడా కేసులు నమోదయ్యాయి. వాళ్ళు వివరణ ఇస్తూ వీడియోలు కూడా చేశారు. అయితే కేసు నమోదైన 25 మందిలో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన హీరోయిన్ Ananya Nagalla కూడా ఉంది. వకీల్ సాబ్ చిత్రంలో ఉన్నటువంటి ముగ్గురు అమ్మాయిలలో ఈమె ఒకరు. అయితే ఈమె అందరిలాగా వివరణ ఇవ్వకుండా ప్రభుత్వాన్ని తిరిగి ప్రశ్నించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ ప్రాపర్టీ అయినటువంటి మెట్రో ట్రైన్స్ పై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పని మాకు ఎలా అర్థమవుతుంది అంటూ ఇన్స్టాగ్రామ్లో ఆమె ఒక ఫోటో స్టోరీలో పెట్టింది. ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అనన్య మాట్లాడిన దాంట్లో కూడా లాజిక్ ఉంది కదా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం నేరం అన్నప్పుడు మెట్రో రైల్స్ పై బహిరంగంగా అలా ఎలా ప్రమోట్ చేయిస్తారు? పోలీసులు కేవలం సినిమా వాళ్ళనే ప్రశ్నిస్తారా? వాళ్ళ మీదనే కేసులు నమోదు చేయిస్తారా? మెట్రో యాజమాన్యంపై కూడా కేసులు వేసి చర్యలు తీసుకుంటారా? న్యాయం అందరికీ సమానంగా ఉండాలి కదా. ప్రభుత్వం వీటిపై ఎందుకు దృష్టి సారించలేదు? పబ్లిక్గా ఈ స్థాయిలో ట్రైన్స్పై బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తుంటే అది తప్పని ఎవరు అనుకుంటారు? మీరే చెప్పండి అంటూ సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు నేటిజన్స్. మరి ప్రభుత్వం స్పందించి ఇలాంటి వాటిపై చర్యలు తీసుకుంటుందో లేక అనన్య చేసిన వ్యాఖ్యలపై ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.